నువ్వు రా బంగారం, నువ్వు ఏ పని చేయక నీకు ఎన్నిసార్లు చెప్పాలి? నువ్వు మంచిగా ఇంటికానే ఉండు, సప్పుడే కాని చెప్పిన. అయినా ఇక్కడ పొలం పని కానీ వస్తుంది. గట్టు మీద ఉండి మంచిగా ఉండాలి. చేతులు చూడు ఎంత కందిపోయినాయో. ఈ చేతులకు ఏమన్నా అయితే నా మనసు మస్తు బుగులు పడుతుంది. నువ్వు ఏ పని చేయొద్దు, సరేనా? నువ్వు ఒడ్డుకే ఉండాలి. అది ఉన్నది కానీ అది దయ్యం మొక్కంది, అది చేస్తా తీయదన్న ఉంటే పని. నువ్వు నా బంగారం కాదే.
నువ్వే నా బంగారం.
చేతికి కాయలు తెంపుకొని తినరా దాని, బాగా విసుకుతానో చెయ్యిందో.
ఏందే నీకు ఇష్టం ఉన్నట్టు కొడతాను, మమ్మల్ని చూస్తా ఓరువనే ఓరువవు ఏమో. అయినా పాత పడ్డవే నువ్వు, అందుకే ఇదంటే ముద్దొస్తుంది నాకు.
గంత ముద్దొత్తందా రా అది? నన్ను ఎందుకు చేసుకున్నావు? ఆయన ఏమందం ఉన్నదిరా, దుడ్డె పిల్లు ఉన్నట్టు, దుడ్డె పిల్లు ఉన్నట్టు.
అయినా ఈ ఎద్దుకు దుడ్డంటేనే ఇష్టమే, ఎందుకంటే ఇప్పుడిప్పుడే ఎదకొచ్చింది కదా, అందుకే.
ఈ ఎద్దు ఇంకా ఎన్ని దిక్కులు తిరుగుతుందిరా కర్రెమొక పోడా. కొంచెమన్నా ఏమనిపిస్తలేదా నీకు? నా మొగుడిని ఇంకెన్ని రోజులు తీసుకుపోతావు?
నీకు మొగుడైనప్పుడు నాకేమైతాడు మరి? నాకు కూడా మొగుడు అవుతాడు, మర్చిపోయినవా?
ఇంకెన్ని రోజులు ఉంచుకుంటావు?
తీసుకో, తీసుకొచ్చి 10 రోజులు కాలే, ఏమో పంపి పంపి అని అంటాను. 10 రోజులు అయినాక పంపిస్తా కానీ పో.
10 రోజులైనాక పంపిస్తావు, కొంచెం సిగ్గు అనిపిస్తలేదా నీకు?
నీకు అనిపించలేదా మరి? ఊకడుగుతానా నా మొగుడిని?
నా మొగుని నువ్వు తీసుకున్నావే,
అంత సీన్ లేదు, నా మొగునే నువ్వు తీసుకున్నావు. పిచ్చి పిచ్చికి మాట్లాడు, దవడపళ్ళు రాతే పోరు. ఏమనుకుంటాను? ఏ చెయ్యి లేకపోతే నరుకుతా.
అయినా నా మొగుని కొడితే నువ్వేందే నా మీద కురుకొత్తాను?
ఏ పోరు, నన్ను కొడతామైంది? అరే
అరే నన్ను ఏమనకే, ఒళ్ళు పాప కందిపోతుంది పాప.
నన్ను కూడా కొడతాను కాదురా కర్రమొక పోడా.
నేను కొడితే ఏమవుతుందా? అట్ట కట్టనే ఉంటుంది. ఇదైతే
అరే గున్న పంది ఉన్నట్టున్నది, గది ఎట్లా నచ్చిందిరా నీకు?
ఏ నీ దున్నపోతున్నట్లే, నువ్వే దున్నపోతున్నట్టు.
దీనికే
పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు. కొట్టకమైందే నన్ను.
నువ్వు పోవే, నేను అత్త.
నన్ను కొడతానవేంద్రా? నీ కర్రముఖంలో కట్టె పెట్టాలి. గన్ని మాట్లాడంటే ఒక్క మాట కూడా మాట్లాడుతాను. ఇంకా దాని మూతలో మూత పెడుతున్నావా? ఇంకా దాని మూతలో మూత పెడుతున్నావా? ఇంకా కొంచెం కూడా ఇజ్జత్ లేదు నీకు.
దీని మూతికేందే? అడిగి నాకు ఎక్కువ, ఊరు బర్రెకి తక్కువ, ముద్దుగుంటది. నీ మూత ఏమున్నదనే అని పెడతావు, అందుకే ముద్దు బంగారం.
దాని మూతిలో మూతి పెడతాను. నీ ముఖానికి కనీసం ఎప్పుడన్నా ఫ్లయింగ్ కిస్ అని ఇచ్చిన వారు నాకు? కర్రె మొక పోడా, కర్రె మొక పోడా.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
వీళ్ళు ఎప్పటికీ లొల్లే పెట్టుకుంటారు కదా, ఎటు పక్క పంటున్నందుకు ఇదే పంచాయతీ ఎప్పటికీ. శంకర్ గారి చిన్న పిల్ల వచ్చింది. అవ్వయ్య అంటే స్టేషన్ దీన్ని చెడి చేయాలి. ఓ శంకర్గా ఏమైందిరా ఎప్పటికీ లొల్లే పెట్టుకుంటారు? ఏమన్నా ఆట కంకులు కూడా మంచిగా కాబట్టే, కంకులు కూడా మంచిగా కాబట్టే.
వాడే ఉద్దేశంతో అన్నాడు.
ఎందుకురా లొల్లు ఎప్పటికీ?
ఓరి వారి ఎడుముఖాన చూస్తాను రా, కంకులు గడిముఖాను ఉంటే నువ్వు నా పిల్లాన్ని చూసుకుంటే చెప్తాను.
అన్నీ ఉన్నాయి కానీ కంకులు మీయే కదరా, అందుకే మిమ్మల్ని చూసుకుంటే చెప్తాను.
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే. మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఓసి నువ్వెందుకు సిగ్గుపడతానవే? అయినా నిన్ను మేమే తిడతాను అనే ఊరంతా తిట్టబడుతుంది. ఏమో కుక్క ముఖవాడు అంటాను ఏందా? నక్క ముఖందానా అక్క ముఖందానా?
నన్నే నక్క ముఖం దాని అంటావా? ముద్రపైన ముంజకాయ ముఖం కర్ర ముఖం అసలు ఇన్ని మాటలు అంటున్నావు కదా అని కోసం అసలు నువ్వు.
నిన్ను చూసినప్పుడల్లా కంకి చెట్టు మీద కంకే గుర్తొస్తుంది. ఎందుకో తెలుసా? అంత లాతోగుంటావు తెలుసా నువ్వు.
అయ్యో
నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
అయితమే కానీ పొద్దుగాల గిట్ల నా కంకి చేనులోకి వచ్చినావా నువ్వు?
రాలేదు. ఎందుకు అడుగుతున్నావు?
రాలేదా? నిన్నటిదాకా నీళ్ళు కట్టక ఎండిపోయిన చేను ఇలా పొద్దున వచ్చేసరికి పచ్చగా వయ్యారంగా ఊగుతాంది నీ లెక్కనే.
నీ అమ్మ జఫనా కొడుకు.
అంత వయ్యారంగా ఉంటున్నా నేను?
నీ వయ్యారం గురించి వయసు మీద ఉన్నోడిని అడగాలి, గవాన్ని అడిగితే ఏమొస్తుంది? ఓ శంకర్గా, నీ కంకి చేనుకు నీళ్ళు పారుతలేవారా? మొత్తం ఎండిపోయినట్టున్నది. నాకన్నీ రాదురా, నేను కట్టుకుంటా.
ఊరు వారి కళ్ళేమైనా కాకులు పడిచిన ఆయరా, గంతగానం పెరగనే పెరిగింది, ఏమో పెరగలే అంటాను.
ఓరి వారి, నేను మాట్లాడేది నీ పెరడు గురించి కాదురా, నీ కంకి గురించి రా.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? అయినా నా పిల్లం కానీ నీకేం పని రా? సప్పుడుగా నీ పని నువ్వు చేసుకోపో, నడువులే.
గింత కూడా లేదా? మళ్ళా పోతానా దాని దగ్గరికి?
అరే అరే
వార వార ఇంకా నువ్వు.
ఏహే, నీ పని నీది, నా పని నాది. అయినా నీ పెళ్ళంతో నువ్వు బిజీగానే ఉన్నావుగా, కానీ రాదురా, నా పని నేను కానిత్తా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఏమంటావు బంగారం?
నేనేమంటా? నేనేమో
అబ్బో
నువ్వు ఆగే. అరే బక్కోడా, నువ్వు సప్లై కూకో చెప్తానా? ఇది నా పిల్లం అయితే అది నా బెల్లం ఆరా, అది కూడా నా పిల్లమే కదరా. ఆయన నువ్వులే, నువ్వు ఆగే. అవ్వ నా పిల్లని వాడు ఇష్టం నడు చేస్తాడు.
ఊరంతా తిట్టిన ఒక్కరోజు ఒక్కల మీదకి ఎగరలేదు, దాన్ని గింత మాట్లాడుతుంటే బాగా రేషం వస్తుంది ఏంద్రా నీకు? దాని దగ్గర ఉన్నది ఏంది, నా దగ్గర లేనిదేంద్రా?
ఏందే గట్ల మాట్లాడతాను? అయినా డబ్బా టీవీ డబ్బా టీవీ, మల్టీప్లెక్స్ మల్టీప్లెక్సే. నీ అక్క నీ దగ్గర తెలుగు ఛానలేనే, దాని దగ్గర జపాన్ కాంచి అన్ని ఛానళ్ళు నడతాయి.
అరే నేను అదే చెప్తాను రా, నీ మల్టీప్లెక్స్లా సినిమా చూడ్డానికే నేను వచ్చిన. టికెట్ ఎంత చెప్పు, ఇట్లా పడేసి అట్లా పోయేస్తా. థియేటర్లో మొత్తం ఈలలు ఈలలు వినబడాలే.
ఏంది సినిమా ఈలలా? నాకు ఈలలేసుడంటే మస్తు ఇష్టం. పోదాం పా సినిమాకి.
అరే వారి ఏం సినిమా చూపిస్తావురా? నా పిల్లానికి నేను ఆల్రెడీ సినిమా చూపిస్తాను. అది ఓ షెడ్యూల్ కూడా గుంజుకపోతా అంటాను సినిమా చూపించడానికి. ఓ పిసమ్మ కదా, నీకు అర్థమైతలే అనే? ఏమో వాంతో పోతా అంటాను. నేను చూపించే సినిమా నీకు మంచి అనిపించలేదా?
నువ్వు చూపించే సినిమాలో ఈలలు రావట్లేదు. ఈయన 3D cinema చూపిస్తాడంట, అందులో ఇంగ్లీష్ మూవీ.
నీ అవ్వని ఎన్నిసార్లే డిష్ లేదంటే బ్యాలెన్స్ చేసి మరి సినిమాలు చూపిత్తిని. ఇప్పుడు నా సినిమా నచ్చలేదా? ఓ 3D చూస్తా అంటారు, అది ఊకుండదే ఎప్పటికీ మన డిషే పక్క. నువ్వు రాసప్పుడేగా ఓరు వారి, నువ్వు ఈ నుంచి మీకు
గీ పనులు చేయనీకే ఊకే పొలం పని పొలం పని అని ఈడికొత్తానవా? ఇంటికాడ ఉండమంటే సాధ కాదు, ఊకే దాని ఇంట్లోకి జ్వరం అంటే ఒకటే పోవుడు.
ఏమోనే దాన్ని చూడంగానే నా మనసు గజ్జల గుర్రం ఎగిరినట్టే అని ఎగురు కూడా పోతూనే ఉంటుంది.
ఊకని డిష్ చూసి చూసి నాకు విసుగొత్తాంది. ఇంకా 3D cinema చూసా తాగరాదు. నువ్వా?
దా.
పోదాం.
మళ్ళా మళ్ళా పోతుంది దాని దగ్గరికి.
ఎందుకు కొడతాను నన్ను?
మెంటల్ ఉందా?
గదాన్ని ఎందుకు కొడతాను?
నా పిల్లని నీ కొడుతున్నా, నీకే నొత్తాను. నడు నడు, సిగ్గులేదా?
అబ్బా!
నడివి ఇంటికి నడు చాలని.
మనం
మళ్ళా.
Hi friends,
Hi friends.
Welcome back to our channel Warangalsainma. ఇన్ని రోజులు మన ఛానల్లో కొంచెం వీడియోస్ లేట్గా వచ్చినాయి, ఇప్పటి నుంచి రెగ్యులర్గా వస్తాయి. ముందుగా ఒక వెబ్ సిరీస్ కూడా ప్లాన్ చేసినాం, ఈ మధ్యలోనే షూట్ అవుతుంది, అది కూడా రిలీజ్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టుడు మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా మన వరంగల్ సైన్మాలో కూడా ఒక వెబ్ సిరీస్ అనేది ఇంకొక వారంలో స్టార్ట్ అవుతుంది. సూపర్ అంటే సూపర్. ఆ స్టోరీ మాత్రం మీ నిన్న చాలా చాలా అద్భుతంగా ఉంది. సో మన ఛానల్ని ఎప్పుడు కూడా మీరు అప్డేట్లో ఉన్నారంటే మీకు మంచి మంచి కంటెంట్ ఇస్తూ మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాం. Bye friends.